Hello, hi, welcome to Mamatha vlogs. ఎలా ఉన్నారు? బాగున్నారా? అండ్ ఇవాళ మష్రూమ్ బిర్యానీ చేద్దామా? బిర్యానీ కోసం ముందుగా ఫ్రైడ్ ఆనియన్స్ చేసుకుందాం. ఇప్పుడు బిర్యానీ కోసం, మష్రూమ్ బిర్యానీ కోసం కొన్ని ఆనియన్, కొన్ని పచ్చిమిర్చి అండ్ మష్రూమ్స్ని కూడా కడిగేసి కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక గిన్నెలో ఆయిల్ తీసుకుని, ఆయిల్ వేడైన తర్వాత జీలకర్ర, ఆవాలు అండ్ బిర్యానీ మసాలా, లైక్ బిర్యానీ ఆకు, సాజీరా, లవంగాలు, దాల్చిన చెక్క, మరాఠీ మొగ్గ అండ్ పెద్ద ఇలాచి, ఇవన్నిటిని పోపులో వేసుకుంటున్నాను. పచ్చిమిర్చి పచ్చిమిర్చి వేయాక ఆనియన్స్, కొంచెం సాల్ట్, కొన్ని క్యాష్యూస్ కూడా వేసుకుంటున్నాను. ఆనియన్స్ ఫ్రై అయ్యాక కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర వేయాక కొంచెం అల్లం పేస్ట్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. కొంచెం పసుపు వేసుకొని ముందుగా ఫ్రెష్గా కడిగి పెట్టి కట్ చేసి పెట్టుకున్న మష్రూమ్స్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇందులో వన్ టమాటా కూడా యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఇందులో కొంచెం కారం, కొంచెం బిర్యానీ మసాలా, కొంచెం గరం మసాలా, ఇందులో కొంచెం కర్డ్ కూడా వేసుకొని కాసేపు ఉడకనిద్దాం మష్రూమ్స్ని. ఒక రైస్ని ఉడికించుకుందాం. రైస్ కోసం వాటర్ పెట్టేసుకొని ఈ వాటర్లో జీలకర్ర, సాజీరా, సో బిర్యానీ కావాల్సిన ఐటమ్స్ అన్నీ వేసుకొని అండ్ కొంచెం కొత్తిమీర, పుదీనా అండ్ కొంచెం నెయ్యి కూడా వేసుకుంటున్నాను. టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. కారం కోసం ఒక నాలుగు పచ్చిమిర్చి కూడా కట్ చేసి వేసుకున్నాను. రైస్ ఒక సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ ఉడికిన తర్వాత ఈ ఫ్రై చేసుకున్న ఆనియన్స్, ఆ పైన కొంచెం నెయ్యి అండ్ కొత్తిమీర, పుదీనా వేసుకొని రైస్ని దీనిపైన యాడ్ చేసుకుందాం. అన్నమంతా యాడ్ చేసుకున్న తర్వాత నెయ్యి, పుదీనా, కొత్తిమీర అండ్ మిగిలిపోయిన ఫ్రైడ్ ఆనియన్స్ అన్నీ వేసుకొని మూత పెట్టేసుకొని ఒక టెన్ మినిట్స్లో మన వేడి వేడి మష్రూమ్ బిర్యానీ రెడీ అవుతుంది. చూద్దామా మన వేడి వేడి మష్రూమ్ బిర్యానీ ఎలా ఉంది మా?
బాగుంది.
బాగుందా? Thank you.